Hello friends, welcome back to my channel Sai Charan vlogs. So ఈరోజు నేను గుడికి వెళ్తున్నాను, అది గూడెం. సో నేను ఇంకా రెడీ అవ్వలేదు, రెడీ అయ్యాక వెళ్ళాలి. సో అందరు రెడీ అయిపోయారు, నేను రెడీ అవుతాను. సో అంతవరకు let's go. ఇది గుడి. గుడి అక్కడ మెట్లు ఎక్కొచ్చాను, అదంతా ఎక్కాలి. చూడండి లోపల అన్ని మెట్లే ఉన్నాయి. అక్కడ కింది నుండి గుట్ట వరకు, గుట్ట మీద దాకా ఎక్కి రావాలి. ఇదంతా పైనకి వెళ్ళి చూస్తే సూపర్గా అనిపిస్తుంది. అది గోదావరి చూడండి, ఆ గోదావరిలో నీళ్ళు ఉన్నాయి చాలా. వర్షాకాలం అయితే ఇంకా బాగుంటాయి నీళ్ళు. ఆ గోదావరి చుట్టూ పొలాలు ఉన్నాయి. అక్కడ రోడ్ ఉంది, కనిపిస్తుందా? అది మెయిన్ రోడ్. అక్కడ నుండి బస్సులు కూడా వెళ్తాయి. సో ఇక్కడనైతే గుట్ట మీదనైతే చాలా చెట్లు ఉన్నాయి. సో అక్కడ కూడా ఒక చిన్న రోడ్ ఉంది, అది ఆ రూట్లో వెళ్తే అయ్యప్ప స్వామి టెంపుల్ వస్తుంది. అక్కడికి కూడా వెళ్దాము చూడడానికి. సో అది కూడా మీకు చూపిస్తాను. అదంతా ఖాళీ ప్లేసే, అక్కడ పంటలు లేవు, పొలాలు లేవు, అవేం లేవు అక్కడ. కానీ చూడడానికి మస్తు కనిపిస్తుంది అక్కడ. ఇక్కడ నుండి ఏంటంటే ఒక క్రికెట్ స్టేడియం లాగా మొత్తం అక్కడ గ్రీన్ కలర్ ఏమన్నా చెట్లు అవి ఇవి ఉంటే మాత్రం సూపర్ ఉంటుంది ఆడ. ఇదంతా గుడి పైన నేను గుట్ట మీదకి ఎక్కి గుడి పై నుంచి తీస్తున్నాను చూడండి. ఇది గుడి. నేను ఇప్పటివరకు ఇక్కడ నిల్చొని తీసిన వీడియో. ఇవి దేవుని రథపీఠాలు మూడు ఉన్నాయి, ఇంకా లోపల కూడా ఉన్నాయి. ఆ గుడి లోపల ఉన్నాయి అవి. ఇదంతా రేకులు అది వట్టిదే. అంటే ఎప్పుడైనా వర్షం కొట్టినప్పుడు ఇక్కడ వచ్చి కూర్చోవచ్చు, ఇక్కడ దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళు. వీళ్ళందరూ స్వాములు హనుమాన్ మాల వేసుకున్నారు. కింద అదిగోండి కోతులు. ఇక్కడనైతే కోతులు చాలా ఉన్నాయి అసలు. అన్ని కోతులు ఎటు చూసినా చెట్ల మీద బండల మీద మన పక్కకు వచ్చి కూర్చునేలాగా ఉన్నాయి. చాలా కోతులు ఉన్నాయి ఈడ. ఎవరైనా టిఫిన్ బాక్స్ పట్టుకుంటే తీసుకుపోడు వచ్చి. ఇది గుడిలోకి వెళ్ళాల్సిన దారి. అదిగోండి అక్కడ మంకీ కూర్చొని చూస్తుంది. ఇది గుడి లోపల అదిగోండి చూడండి లోపల. సో నేను లోపలికి కూడా తీసుకుపోతా అనుకున్నాను, కానీ అక్కడ లోపలికి వెళ్ళలేదు ఫోన్, అందుకే లోపల వీడియో తీయలేదు. ఈ పెద్ద గుట్ట ఇది. అదిగోండి మంకీ. ఇది చూడండి, అక్కడ కోతి చూడండి ఎలా కూర్చొని తింటుందో కుడుక. ఇప్పుడు నేను అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా వచ్చాను. టైగర్ బొమ్మ ఆ దూరం నుంచి చూస్తే రియల్ టైగర్ లాగానే కనిపిస్తుంది. ఎవరైనా చిన్నపిల్లలు చూస్తే ఏడుస్తారు. అదిగోండి.
అది గుడి బయట ఉంది, ఇంకా లోపలికి కూడా వెళ్ళలే నేను. సో అక్కడికి కూడా వెళ్దాం. అయ్యప్ప స్వామి టెంపుల్ చాలా పెద్దగా ఉంది లోపల. అయ్యప్ప స్వామి గుడి ఈ లోపల అన్ని స్తంభాలు. ఇక్కడ అప్పుడప్పుడు చాలా జనాలు ఉంటారు, కానీ ఈరోజు లేరు. వినాయకుడు, నవగ్రహాలు, అయ్యప్ప స్వామి. ఇది హనుమంతుడు. అయ్యప్ప స్వామి లోపల తీశాను. ఇది హనుమంతుడు, కానీ అది చిన్నగానే తీశాను. హనుమంతుని ఆకు పూజ జరుగుతుంది, తమలపాకు పూజ. సో ఇవన్నీ మెట్లెక్కి మీదికి వెళ్ళాలి. మీదికి వెళ్ళాము, ఇప్పుడు దిగుతున్నాము. అక్కడ వాళ్ళందరూ వస్తున్నారు వేరే వాళ్ళు. ఎన్ని మెట్లు ఉన్నాయో. ఇక్కడ రోడ్ నుంచి కూడా వెళ్ళచ్చు, కానీ వెళ్ళలేదు ఇక్కడ నుండి. ఇక్కడ నుంచి చాలా లాంగ్ పడుతుంది. చూడండి ఇవన్నీ మెట్లు, అవన్నీ దిగాలి ఎక్కాలి, దిగాలి ఎక్కాలి. చాలా మెట్లు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఎక్కాలి, మళ్ళీ గుడి లోపల ఇప్పటిదాకా వెళ్ళిన మా గుడి లోపల కూడా ఎక్కాను మెట్లు. ఇవన్నీ లారీలు, లారీలన్నీ ఇక్కడ బయట పార్క్ చేసి ఉన్నాయి. ఇవే మెట్లు చూడండి. ఈ గుడి బయట కిందికి ఇక్కడ నుండి వెళ్తే మెయిన్ హైవే వస్తుంది. ఇక్కడ కృష్ణ ముకుంద దేవుడు. సో I hope ఈరోజు బ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video. Meet you on the next vlog. Bye bye.